Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. మాదో చిన్న కుటుంబం. మేమిద్దరం అన్నా తమ్ముళ్ళం. మాకు ఒక చెల్లెలుండేది. మా అమ్మ ప్రతి విషయంలోనూ అందరిపై గొడవకు దిగేది. ఆమె తన జీవితంలో అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంది. కానీ మా నాన్న చాలా కష్టపడే వ్యక్తి. ఆయనకు ప్రత్యేకంగా ఏ పని పూర్తిగా రాకపోయినా బట్టలు కుట్టే పని మాత్రం ఆయనకు తెలుసు. ఆ పని చేసుకుంటూ తన ముగ్గురు సంతానమైన మమ్మల్ని మంచి స్కూల్లో చదివించారు. మాకు మా కాళ్లపై నిలబడగలిగే సామర్థ్యాన్ని కల్పించారు. ఈరోజు నేను ఒక ఉద్యోగం చేస్తున్నాను. మంచి జీతం కూడా వస్తుంది. ఇంట్లో మా అమ్మ మాట మాత్రమే నెగ్గేది. అమ్మ తనకు నచ్చిన అమ్మాయితో నా పెళ్లి చేసింది. నా భార్య మంచి సాంప్రదాయం కలిగిన చదువుకున్న మహిళ. మా అమ్మ చెప్పే ప్రతి మాట తను వినేది. మా పెళ్లి జరిగి మూడు సంవత్సరాలయ్యింది. కానీ ఇప్పటి వరకు మాకు పిల్లలు పుట్టలేదు. అమ్మ ఇప్పుడు రోజూ నా భార్యను దెప్పి పొడుస్తూ మాటలనేది, మూడు సంవత్సరాలైనా ఇంకా పిల్లలు పుట్టలేదు నీకు అని. మేము అమ్మ మాటలు చాలా భరించాం. ఇక తప్పకుండా సంతానం కలగాలని నిశ్చయించుకున్నాం. ఒకరోజు ఉదయం లేవగానే నా భార్య కవిత నా గదిలో లేదు. నేను చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలా అవ్వలేదు. ప్రతిరోజు ఉదయం నేను కళ్ళు తెరిచేటప్పుడు నా భార్య నా గదిలోనే నా ముందు నిలబడి ఉండేది. ఏం టిఫిన్ తింటారు, మీకేం కావాలి అని నా మంచి చెడ్డ చూసేది. కానీ ఈరోజు కవిత నా గదిలో లేదు. మా పెళ్లి జరిగి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పుడూ ఈ పద్ధతి మారలేదు. నేను గదిలో ఒంటరిగా ఉండేసరికి నాకు విచిత్రంగా అనిపించింది. కానీ నేను ఎప్పుడైతే బయటికి వచ్చానో బయట ఉన్న సన్నివేశం చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది. మా అమ్మ గది తలుపుకు తాళం వేసి ఉంది. ఇది చూసి నేను చాలా ఆందోళన చెందాను. మా ఇంట్లో ఇంతవరకు ఎప్పుడు ఈ పరిస్థితి నేను చూడలేదు. పడుకుంటున్న నన్ను వదిలేసి ఇంతకి వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు? నా మెదడులో రకరకాల ఆలోచనలు రావటం మొదలయ్యింది. కుటుంబంలో ఎవరైనా చనిపోలేదు కదా? అలా అయి ఉండదు. అలా ఏమైనా జరిగి ఉంటే వీళ్ళు నాకు కూడా చెప్పేవాళ్ళు. ఇంట్లో వస్తువులన్నీ ఎలాగంటే అలా పడి ఉన్నాయి. ఇంట్లో దొంగతనం ఏమీ జరగలేదు కదా అని ఆలోచిస్తుండగానే నా భార్య కవిత మరియు అమ్మ ఇంట్లోకి ప్రవేశించారు. వాళ్ళ పైన నా దృష్టి పడేసరికి నేను వాళ్ళ వైపు కదిలాను. ఇంత ఉదయాన్నే మీరు ఎక్కడికి వెళ్ళారు అని కంగారుగా అడిగాను. నా భార్య తలదించుకొని నిలబడింది. మా అమ్మ కలగజేసుకొని, బాబు, నీకొక శుభవార్త చెప్తాను. నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు. ఆనందంతో మా మొర ఆలకించావు అని ఆ దేవుడి కాళ్ళ మీద పడతావు. అమ్మ ఈ విధంగా చెప్తుంటే నా భార్య తలదించుకొని నిశ్శబ్దంగా వింటూ ఉంది. నాకు విషయం ఏదో తేడాగా ఉంది అని అనిపిస్తుంది. మా అమ్మ చాలా ఆనందంగా ఉంది. కానీ అత్త కోడళ్ళ తీరు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. నా భార్య ఎంత ఆందోళనగా ఉందో మా అమ్మ అంత ఆనందంగా ఉంది. అమ్మ నా చేతులు పట్టుకొని ముద్దాడి, బాబు, ఆ దేవుడు నీకు సంతానాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు ఆ దేవుణ్ణి ఎంత ప్రార్థించినా తక్కువే. ఈ మాట విని నా గుండె వేగంగా కొట్టుకుంది.
నాకు పట్టలేనంత ఆనందంగా అనిపించింది. కానీ నా భార్య ముఖంలో అసలు ఆనంద ఛాయలే కనపడటం లేదు. తను తల దించుకొని చాలా ఆందోళనలో ఉన్నట్టు కనపడింది. నేను నా భార్యతో, కవిత, మనకు పిల్లలు కలుగుతున్నారంటే నీకు సంతోషంగా లేదా అని అడిగాను. ఆమె ఏం సమాధానం చెప్పకుండగా తల దించుకొని గదిలోకి వెళ్ళిపోయింది. కోడలు సిగ్గుపడుతున్నట్టుంది అని అమ్మ చెప్పింది. కానీ కవిత సిగ్గుపడటం కంటే ఆందోళనలో ఎక్కువగా కనిపిస్తుంది. తను నాతో ఏమీ చెప్పకపోయినా తన కళ్ళను చూస్తే నాకు అర్థమవుతుంది. తన ఆందోళనకు కారణం ఏమిటో నాకు తెలియటం లేదు. నేను అమ్మతో తన ఆనందంలో పాలు పంచుకున్నాను. కానీ నా భార్య కవిత ప్రవర్తన వల్ల నా మనసు ఆనందంగా లేదు. నేను గదిలోకి వెళ్ళాను. తను నాతో మాట్లాడకుండగా బయటికి వెళ్ళిపోయింది. తను నా వైపు చూడను కూడా చూడలేదు. తన ఈ పద్ధతి నాకు నచ్చలేదు. కానీ ఇలాంటి ఆనందమైన సమయంలో తనపై కోప్పడాలి అని అనిపించటం లేదు. నేను కొద్దిసేపు తన రాక కోసం గదిలోనే వేచి చూస్తున్నాను. కొద్దిసేపటికి కవిత గదిలోకి వచ్చింది. నేను తన చెయ్యిని పట్టుకొని, మనకు సంతానం పుట్టటం నీకు ఇష్టం లేదా అన్నాను. నేను ఆనందంగా ఉన్నాను. మీరు అనవసరమైన ఆలోచనలతో మీ మనసును పాడు చేసుకోవద్దు. కవిత చెప్పిన మాటలనైతే నమ్మను, కానీ తన మాటలు నా గుండెల్లో గుచ్చుకున్నాయి. తను ఎందుకలా మాట్లాడుతుంది? తన మనసుకు బాధ కలిగించే విషయం ఏదో జరిగింది అని ఆలోచించుకుంటూ గది నుంచి బయటికి వచ్చాను. బయట అమ్మ చాలా సంతోషంగా ఉంది. నాతో చాలా ఆనందంగా తన భావాలను పంచుకుంటుంది. నా భార్య మౌనంగా నిలబడి ఉంది. అప్పుడు మా అమ్మ తనకు పదివేల రూపాయలు కావాలి అంది. ఎందుకంటే నీ భార్య చాలా వీక్గా ఉంది, తనకు రెగ్యులర్గా మేక మాంసం తినిపించాలని డాక్టర్ గారు సలహా ఇచ్చారు. తను అవి తిన్నప్పుడే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు అన్నారు. చూసావుగా నీ భార్య ఎంత నీరసంగా ఉందో, తనలో రక్తం కూడా తక్కువగా ఉంది. కేవలం డాక్టర్ చెప్పినట్లు చేయటం వల్లే తాను మరియు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు అనింది. అమ్మ మాటలు నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అమ్మలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. ఇంతకు ముందు కవిత గురించి ఇంతలా పట్టించుకునేది కాదు. కానీ ఈరోజు నా కోడలు కోసం మార్కెట్ నుంచి ఫ్రెష్గా మేక మాంసం తెస్తాను అంటుంది. మా అమ్మ ఇంతకుముందు తన రెండో కోడలతో, మేము ఆ కాలంలోనే ఇంటి పనులను సొంత పనులను చేసుకుంటూ పిల్లల్ని కన్నాము. కానీ ఎప్పుడూ విశ్రాంతి తీసుకోవాలి అనే ఆలోచన కూడా రాలేదు. అదే అమ్మ ఇప్పుడు నా భార్యతో, నువ్వు విశ్రాంతి తీసుకో, నువ్వు కిచెన్లోకి రావాల్సిన అవసరం లేదు, నీకోసం ఆహారం నేనే స్వయంగా వండి తెస్తాను అంది. ఈ మాటలు నన్ను పూర్తిగా ఆలోచింపజేశాయి.
మా అమ్మ తన కోడలితో, నేను నీకు ఆహారాన్ని నీ మంచం దగ్గరికి అందిస్తాను, ఇంట్లో పనులన్నీ నేనే చేస్తాను, నువ్వు కాలు కింద పెట్టనవసరం లేదు అన్నంతగా మా అమ్మ మనసు అంత మెత్తదేమీ కాదు. అమ్మలో పూర్తిగా మార్పు వచ్చింది. తానే స్వయంగా తన కోడలి పనులు చేస్తాను అంటుంది. నువ్వేమీ ఇబ్బంది పడనవసరం లేదు అనింది. అమ్మ మాటలు నాకు విచిత్రంగా అనిపించింది. నేను అంతగా పట్టించుకోలేదు. అదే సమయంలో అమ్మ నా దగ్గరికి వచ్చి పదివేల రూపాయలు తీసుకుంది. వెంటనే మార్కెట్కి వెళ్ళిపోయింది. అమ్మ మార్కెట్కు వెళ్ళిన తర్వాత కవితతో నేను మాట్లాడటానికి చాలా ప్రయత్నించాను. కానీ తనలో చాలా విచిత్రమైన మార్పు కనపడింది. తను నా నుంచి ఏదో దాస్తుంది లేదా నాకు అసలు చెప్పకూడదు అని అనుకుంటుంది అనిపించింది. నాకు తనపై ఎక్కువ ఒత్తిడి చేయాలనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు తను వట్టి మనిషి కూడా కాదు. నాకు మనసులో ఒకే ఆలోచన ఉండేది. కవిత తనకు ఎలా అనిపిస్తే అలా తన జీవితాన్ని గడుపుతూ ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే కదా రేపు పుట్టబోయే పిల్లాడు కూడా ఆరోగ్యంగా ఉండేది. ఈ కారణంగానే నేను తనపై ఎక్కువ ఒత్తిడి చేయలేకపోయాను. సాయంత్రం ఐదు గంటలయ్యింది. ఎవరో ఇంట్లోకి వచ్చిన చప్పుడొచ్చింది. ఆ సమయంలో అమ్మ లోపలికి వచ్చింది. అమ్మ వస్తూ తన చేతుల్లో నల్ల రంగు సంచిలో ఒకటి తీసుకొని వచ్చింది. అమ్మ, ఇది ఏంటి అని అడిగాను. దీనిలో నీ భార్య కోసం మేక మాంసాన్ని తెచ్చాను. తను ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు కదా, తన ఆరోగ్యం మనమే చూసుకోవాలి కదా అని ఏదో వెక్కిరిస్తూ చెప్పినట్లు అనిపించింది. అమ్మలో చలాకితనం పెరిగిపోయింది. మాటలు కోటలు దాటుతున్నాయి. నేను అన్నీ సహిస్తూ వింటూ మౌనంగా ఉన్నాను. అమ్మ ఆ సంచిని ఫ్రిడ్జ్లో పెడుతూ, ఇది కేవలం కవిత కోసం మాత్రమే, నేను తన కోసమే తెచ్చాను. మీకోసం నేను కోడి మాంసంను తెస్తాను. ఈ సమయంలోనే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు కోడల్ని సరిగ్గా చూసుకోవటం లేదు, తన ఆరోగ్యాన్ని పట్టించుకోవటం లేదని నానా రకాలుగా మాట్లాడుతారు. అంతేకాకుండా డాక్టర్ కూడా తనని జాగ్రత్తగా చూసుకోమని అన్నాడు. అందుకే బాగా ఖరీదైన మాంసాన్ని తెచ్చాను. ఇది కేవలం కవిత మాత్రమే తినాలి, ఆరోగ్యవంతమైన బాబును జన్మనివ్వాలి అనింది. అమ్మ ఈ విధంగా మాట్లాడుతుందంటే నాకు అస్సలు నమ్మశక్యం కావటం లేదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ ఖర్చుతో కూడుకున్న పనులు చేసేది కాదు, వస్తువులు కొనేది కాదు. రోజులు ఇలాగే గడుస్తున్నాయి. ఒకరోజు అమ్మ కిచెన్లో మాంసాన్ని వండుతుంది. మమ్మల్ని కిచెన్లోకి కూడా రానిచ్చేది కాదు. ఎవరైనా వస్తే అంతు చూస్తాను అని బెదిరించేది. నేను ఈ మాటల్ని ఏ విధంగా కూడా వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఇవన్నీ నా భార్య ఆరోగ్యం కోసం చేస్తుంది కదా అనిపించింది. అమ్మ మాంసం కూరను వండి డైనింగ్ టేబుల్ మీద పెట్టి అందరినీ పిలవటం మొదలుపెట్టింది. కానీ ఆ మాంసం కూర నాకు ఎందుకో వింతగా అనిపిస్తుందో నాకు తెలియటం లేదు.
మా అమ్మ వెళ్ళి నా భార్యతో ఆ కూరను తినమని ప్రత్యేకంగా చెప్పింది. కానీ దాన్ని చూడగానే నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. నేను కూడా మాంసం కూరను తినేవాణ్ణి. కానీ ఎందుకో నాకు చాలా వింతగా అనిపించింది. నాకు ఆ కూరను తినాలి అని అనిపించటం లేదు అని నా భార్య కూడా ఈ విషయాన్ని వివరించటానికి ప్రయత్నించింది. కానీ అమ్మ మాత్రం మొండిగా ఉంది. ఏమైందమ్మా? ఎంతో ఖరీదైన ఈ మాంసాన్ని తెచ్చి ఈ కూరను ఎంతో కష్టపడి నీ కోసం తయారు చేశాను. కానీ నువ్వు తినలేకపోతున్నాను అంటున్నావు. ఈ రోజుల్లో పిల్లలు చాలా విచిత్రంగా తయారయ్యారు. ఆరోగ్యానికి మేలు చేసే ఆహారాన్ని తినకుండగా సాయంత్రం వేళలో బయట దొరికే చిరుతిండ్లను తింటూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అమ్మ యొక్క సుదీర్ఘమైన క్లాస్ విని పాపం కవిత చేసేదేమీ లేక చివరకు ఆ మాంసం యొక్క సూపును తాగటం ప్రారంభించింది. కానీ అమ్మ బెదిరించటం వల్ల, అలాగే భయపెట్టటం వల్ల తను నిస్సహాయంగా మారిపోయింది. కవితను చూస్తుంటే నాకు తన మీద జాలి కలుగుతుంది. నేను కూడా ఆమెతో ఏమీ చెప్పలేకపోయాను. మమత కూడా నిశ్శబ్దంగా సూప్ను పూర్తి చేసింది. మేమిద్దరం కలిసి గదిలోకి వెళ్ళాము. కానీ ఆ తర్వాత ఆమె వైఖరి మళ్ళీ మారిపోయింది. మేము గదిలోకి వెళ్ళగానే కవిత ముఖంలో తీవ్రమైన అసంతృప్తి కనిపించింది. ఉన్నట్టుండి కవిత నాతో ఇలా చెప్పింది, నా ఆరోగ్యం క్షీణిస్తున్నట్టుంది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నాకు వాంతవుతుందేమో అనిపిస్తుంది. నా కడుపులో మంటగా ఉంది. కవిత మాటలు విని నేను కలత చెందాను. కానీ అమ్మ బయట నిలబడి ఈ మాటలన్నీ వింటుంది. అమ్మ నా భార్యకు ధైర్యం చెబుతూ, తల్లి, ఇదేమి కాదు. కడుపుతో ఉన్న ముందు మూడు నెలలు ఇలాగే ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి స్త్రీకి ఆరోగ్యం ఇలాగే ఇబ్బందికరంగా ఉంటుంది. నువ్వు మాటిమాటికి డాక్టర్ వద్దకు వెళితే నువ్వు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవటం నీకే ఎంతో మంచిది. కొంతసేపు రెస్ట్ తీసుకుంటే అంతా సర్దుకుపోతుంది అని చెప్పింది. నా భార్య కవిత ఏమీ మాట్లాడకుండగా మౌనంగా ఉండిపోయింది. తన కడుపులో మంట కారణంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేక మౌనంగా ఉండిపోయింది. ఏ మనిషి శరీరం కూడా చాలా సమయం వరకు నొప్పిని భరించలేదు. ఒక వారం గడిచిపోయాక నా భార్య ఆరోగ్య పరిస్థితి మరింత వింతగా మారటం ప్రారంభించింది. ఆమె నొప్పులతో అల్లాడిపోయేది. కనీసం మంచం మీద హాయిగా నిద్ర కూడా పోలేకపోయేది. నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అని తను పదే పదే నాకు చెప్పేది. ఒకవేళ మీరు నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేకపోతే నేను చచ్చిపోతాను. ఆ దేవుడు నా మీద జాలి చూపించటం లేదు. నువ్వు నా భర్తవి, అయినా నా మాటను నమ్మటం లేదు. అసలు మీకేమయ్యింది? నా భార్య మాటలు వినగానే నాకు బాధగా అనిపించింది.
ఆమె సమస్యలు మరియు బాధలను తెలుసుకోవాలని నాలో ఒక ఫీలింగ్ ఏర్పడింది. నేను తన కష్టాలను బాధలను తెలుసుకొని ఆమెను కారులో కూర్చోబెట్టి ఈరోజు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లే తీరుతాను అనటంతో మా అమ్మ వద్దని నాతో చాలా వారించింది. కానీ ఇది మా పర్సనల్ విషయం కాబట్టి నేను ఆమె మాట వినటం సమంజసం కాదు అని వెళ్ళి మేము కారులో కూర్చున్నాం. నా భార్య ఊపిరి పీల్చుకుంది. నేను ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాను. నేను నా భార్యను డాక్టర్ చేత చెకప్ చేయించాను. నా భార్య డిప్రెషన్తో మరియు ఆందోళనలతో బాధపడుతుందని నాకు తెలిసింది. దీనివల్ల మా బిడ్డకు కూడా హాని కలగవచ్చు అని చెప్పారు. నా భార్య రక్తంలో కొవ్వు పెరగటం ప్రారంభమయ్యింది. అందుకోసం ఇప్పుడు తను కొవ్వు తక్కువగా ఉన్న పదార్థాలు తినాల్సి ఉంటుంది. అలాగే వ్యాయామం కూడా చేయాలని డాక్టర్ గారు చెప్పారు. ఇది విన్న తర్వాత నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే నా భార్య చాలా సాదాసీదాగా ఉండేది. ఆమెకెప్పుడూ ఇలాంటి సమస్య రాలేదు. కానీ ఇప్పుడు ఆమె శరీరంలో కొవ్వు పెరగటం ప్రారంభమయ్యింది. ఇది చాలా ప్రమాదకరమైనది అని చెప్పారు. నేను ఇంటికి వచ్చినప్పుడు అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను రాగానే ఇలా చెప్పటం మొదలుపెట్టింది. ఇంతకు ఆ డాక్టర్ ఏం చెప్పారు? మీకు ఆ దేవుడి మీద నమ్మకం లేదు. అలాగే తల్లినైనా నాపై కూడా మీకు నమ్మకం లేదు. ఎల్లప్పుడూ మీలాంటి వారే నాశనం అయిపోయేది. ఇప్పుడు చూడండి, నేను మీపై పందెం వేసి చెబుతాను, మీకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండదని నిరూపించబడుతుంది. మీరు ముందు అతన్ని పుట్టనివ్వండి, అతన్ని ప్రపంచంలోకి రానివ్వండి. నా మాటను తిరస్కరించినందుకు త్వరలోనే మీరు బాధపడతారు, పశ్చాత్తాపపడతారు. మీరు చెడు మార్గంలో నడుస్తున్నారని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఒక్కసారి మీ పిల్లలు ఈ ప్రపంచంలోకి వస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది మీరెంత పెద్ద తప్పు చేశారో. అమ్మ మాటను ధిక్కరించి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావంది. అమ్మ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అమ్మ కనీసం మాతో ఒక వారమైనా మాట్లాడకుండగా ఉంటుందని నేను అనుకున్నాను. ఎందుకంటే అమ్మకు కోపం వచ్చినప్పుడల్లా ఆమె మాతో ఒకటి లేదా రెండు వారాలు మాట్లాడేది కాదు. ఆమె తన భోజనాన్ని కూడా వేరుగా చేసేది. ఆమె మాతో పాటు కూర్చొని భోజనం కూడా చేసేది కాదు. కానీ ఈసారి మాత్రం ప్రతిదీ రివర్స్గా కనిపిస్తుంది. రాత్రి అయ్యాక మా అమ్మ మళ్ళీ ఆ మాంసం యొక్క సూపును తెచ్చి నా భార్యకివ్వటం ప్రారంభించింది. తల్లి, నేను ఆ టైంలో చాలా కోపంగా ఉన్నాను. నేను మీకు అన్న మాటలకు సిగ్గుపడుతున్నాను. నువ్వు నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. అలాగే రాబోయే మన బిడ్డను జాగ్రత్తగా చూసుకోవటం వల్ల చాలా సంతోషిస్తాం. మన ఇంటికి ఒక అతిథి వస్తున్నాడు. నువ్వు ఇబ్బంది పడేలా బాధపడేలా మేము ఏమీ అనము అన్న మారుతున్న మా అమ్మ ప్రవర్తన చూసి నేను భయపడ్డాను.
నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ సమయంలో నేను అమ్మకి ఏమీ చెప్పలేదు. కానీ ఇప్పుడు నాకు ఆమె మీద అనుమానం పెరిగిపోయింది. అమ్మని వెంబడించటం మొదలుపెట్టాను. అలాగే అమ్మ మీద ఒక కన్నేసి ఉంచాను. ఆ తర్వాత నాకు తెలిసింది ఆమె ఇంటి బయట ఎక్కువ సమయం గడుపుతుందని. ఆమె చాలా సమయం వరకు ఇంట్లో కనిపించేది కాదు, మాయమైపోయేది. ఈ మాట నన్ను మరింతగా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇప్పుడు నా మనసులో మా అమ్మ గురించి తప్పుడు ఆలోచనలు మొదలయ్యాయి. ఆపై నా భార్య కవిత నాతో ఎటువంటి విషయాలు చెప్పేది కాదు. నేను నా భార్య నుంచి ఎటువంటి సమాచారాన్ని కూడా పొందలేకపోయాను. అందుకే ఏమి చెయ్యాలన్నా అన్నీ నేనే చేయాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు నేను మా అమ్మ చేసే ప్రతి పనిని జాగ్రత్తగా గమనిస్తున్నాను. సమయం సాయంత్రం ఏడయ్యింది. ఇంట్లో ఎప్పటిలాగే చాలా సందడిగా ఉండేది. రోజూ మా అమ్మ ఈ సమయంలోనే ఇంట్లో కనిపించకుండా పోయేది. ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళు ఉండటం వల్ల అమ్మ గురించి ఎవ్వరు ఎక్కువగా ఆలోచించే పరిస్థితి ఉండేది కాదు. ఎవరో ఒకరు వంటగదిని చూసుకుంటే ఆమె ఇంట్లోనే మిగిలిన బాధ్యతలను చూసుకునేది. సమయం సాయంత్రం ఏడవ్వగానే అమ్మ అందరి కళ్ళు కప్పి ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. కానీ నేను ఆమెను గమనిస్తూనే ఉన్నాను. ఆమె బయటికి వచ్చేసరికి ఆమె చేతులు ఖాళీగా లేవు. ఆమె వద్ద ఒక చిన్న బ్యాగ్ ఉంది. ఆమె ఆ బ్యాగును తన చీర కొంగులో దాచిపెట్టుకోవటం నేను చూశాను. నేను మా అమ్మ వైపు పదే పదే అనుమానంగా చూస్తున్నాను. ఆమె డోర్ దగ్గరికి రాగానే నాలుగైదు సార్లు వెనక్కి తిరిగి చూస్తుంది. ఎందుకంటే తనని ఎవరూ చూడకముందే ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి అని అనుకుంది. ఆమె ఇంటి నుండి బయటకు రాగానే ఆ బ్యాగ్ని తెరిచి దానిలో ఉండే రెడ్ కలర్ చున్నీని తీసి తన మీద కప్పుకుంది. అమ్మ మెల్లిగా నడవటం ప్రారంభించింది. నేను కూడా మా అమ్మను ఫాలో అవ్వటం ప్రారంభించాను. ఎందుకంటే ఆమె దౌర్జన్యం చేస్తే సహించి మౌనంగా ఉండే రకం కాదు నేను. అమ్మ వెనక ఫాలో అవుతూ నేను చాలా దూరం వచ్చేశాను. మా ఇంటి నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు దూరం వచ్చినట్టుగా నాకు అనిపించటం ప్రారంభమయ్యింది. అమ్మ కూడా చాలా వేగంగా నడుస్తుంది. నేను చాలా అలసిపోయాను. అందుకే అమ్మ వద్దకు వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగాలి అనుకున్నాను. కానీ ఇలాగైతే మా అమ్మ తన నేరం గురించి నాకెప్పుడూ చెప్పదు. ఇలా ఆలోచిస్తూ నేను మా అమ్మ వైపు చూసినప్పుడు అమ్మ ఒక గుడిసెలోకి ప్రవేశించటం నేను గమనించాను. నా ఎదురుగా ఉన్న దృశ్యం చూసి నా కాళ్ళ కింద భూమి లాగేసినట్టుగా అయ్యింది. ఆ గుడిసె బయట నేలపై ఒక గాడిద పడి ఉంది. బహుశా దీన్నిప్పుడే బలి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అమ్మ అక్కడికి చేరుకోగానే అక్కడ ఉన్న వ్యక్తిని పిలిచి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. త్వరగా నాకు ఐదు కిలోల మాంసాన్ని ఈ డబ్బాలో వేసి ఇవ్వండి.
నేను మిగిలిన మాంసాన్ని కొనలేను, కానీ మీకు నష్టం జరగకుండా ఉండేందుకు నేను ఖచ్చితంగా వాటికి డబ్బు ఇస్తాను. ఇప్పుడు మీరు నా కోసం ఎంతో విలువైన అమూల్యమైన మీ జంతువును బలిచ్చారు. ఈ జంతువులు మీ చాలా పనులు చెయ్యగలిగేవి, కానీ నా వల్ల మీరు ఈ జంతువులను బలిచ్చారు. మీ కష్టాన్ని నేను వృధా చెయ్యను అని అమ్మ ఆ వ్యక్తితో చెప్పగానే అతడు కూడా చెప్పటం ప్రారంభించాడు. అమ్మ, ఏం పర్వాలేదు, మీరిప్పటికే నాకు రెండు జంతువులకు అదనంగా డబ్బునిచ్చావు. అందుకే అమ్మ, నేను మీకోసం ఇంత చేయగలిగాను. మీరు హాయిగా మరియు ప్రశాంతంగా తీసుకెళ్ళండి. మిగిలిన మాంసాహారం గురించి ఆలోచించటం పక్కన పెట్టి వెళ్ళండి. వెళ్ళి ముందు మీ లక్ష్యంలో విజయం సాధించండి. అమ్మా, నాకు మీ మాట మీద నమ్మకం ఉంది. ఇవన్నీ చూసేసరికి నాకు తల తిరిగిపోయింది. నా పరిస్థితి మరింత దిగజారిపోతుంది. నాకు మా అమ్మ మీద కోపం రావటం మొదలయ్యింది. నేను త్వరగా ఆ గుడిసెలోకి వెళ్ళాను. అమ్మా, అమ్మా అంటూ పెద్ద గొంతుతో అమ్మను పిలిచాను. అక్కడ నన్ను చూసి మా అమ్మ ముఖంలో రంగులు మారాయి. ఆమెకు తల మీద ఆకాశం విరిగిపడ్డట్టయింది. అమ్మ నన్ను చూసి ఆశ్చర్యపోయి, బాబూ, నువ్విక్కడికి ఎలా వచ్చావు అని ఆమె ఆందోళనతో తనను తాను నియంత్రించుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఆమె రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవటంతో ఆమె మనసు బాధిస్తుంది. కానీ ఆ మాటల్లో అహంకారం అలాగే ఉంది. కొడకా, నేను ఈ గాడిద మాంసాన్ని చూడటానికి వచ్చాను. నేను ఈ గాడిద మాంసాన్ని నా కుక్క కోసం కొందామని వచ్చాను. నీకు తెలుసు కదా మార్కెట్లో ఈ మాంసపు ధర ఎంత ఎక్కువగా ఉందో. అమ్మా, నేనంతా చూసేశాను. నువ్వు ఇంకెవరినైనా పిచ్చివాళ్ళను చెయ్యి. నేను ఆమె కళ్ళల్లో సూటిగా చూస్తూ మాట్లాడుతున్నాను. ఆమె నాపై తిరగబడి, నీకేమనిపిస్తుంది? నేనేం పిచ్చిదాన్నా? ఇన్ని రోజులుగా మేక మాంసం తినిపిస్తున్నాను. మార్కెట్లో దీని ధర ఎంత ఎక్కువగా ఉందో తెలుసా? నీ భార్య కోసం మాత్రమే అంటే నువ్వు డబ్బిచ్చావు, లేకపోతే ఇంట్లో ఖర్చులకి నువ్వు ఒక్క పైసాన్నా ఇచ్చేవాడివా? ఆ పదివేలలోనే నీ భార్యకు మేక మాంసం తినిపించటానికి వీలవుతుందా? నీకు నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? సిగ్గులేదా నీకు అనింది. ఆమె మాటలు విని నాకు దిమ్మ తిరిగిపోయింది. అమ్మా, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? నేను నీకు డబ్బులు ఇవ్వటానికి ఎప్పుడూ నిరాకరించలేదు. నువ్విప్పుడు ఏదైతే చేస్తున్నావో అదంతా ద్వేషం వల్ల చేస్తున్నావు. దీనిలో నాది కానీ నా భార్య ప్రమేయం కానీ ఏమీ లేదు. అమ్మా, నీకు దేవుడంటే భయం లేదా? నువ్వు ఇంతసేపు ఏదైతే చెప్పావో చేశావో దాన్ని నేను నీ నుంచి అస్సలు ఊహించలేదు. కానీ అమ్మ తన తప్పును అంగీకరించకుండగా నా మీదే గొడవకు దిగింది. కొడకా, దేవుడు నిన్ను నీ భార్యను ఎలా చెయ్యాలో అలా చేస్తాడు. నీ భార్యకు పుట్టబోయే బిడ్డ గాడిదలాగే ఉంటాడు, మనిషిలా ఉండడు. నేను తనకి గాడిద మాంసం తినిపించాను. నువ్వు మీ అమ్మ తప్పు చేసింది అని అపవాది వేస్తున్నావు కాబట్టి ఆ దేవుడు నిన్ను శపిస్తాడు. నేను ఏదైతే చేశానో అదంతా మీకోసమే, మీ మంచి కోసమే. మొదటి బిడ్డతో నీ భార్యకు లోపల నుంచి శక్తి పెరగాలని చేశాను. కానీ నీకు ధ్యాసంతా నీ భార్య మరియు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం మీద పడింది. నీకిక తల్లితో ఏమవసరం ఉందిలే. ఇక నువ్వు నీ భార్యను ఎంత జాగ్రత్తగా చూసుకున్నా తనకు పుట్టబోయే బిడ్డ ఎంత దారుణంగా ఉంటాడంటే జనాలు వాణ్ణి చూడటానికి అసహించుకుంటారు. ఈ మాట చెప్పి అమ్మ అక్కడి నుంచి లేచి నిలబడింది. అమ్మ నోటి నుంచి ఇలాంటి మాటలు విని నాకు వెన్నులో వణుకు పుట్టింది. నేను అమ్మతో నిజంగానే అమర్యాదగా మాట్లాడానా? ఆమె శాపనార్థాలు పుట్టబోయే బిడ్డకి నా భార్యకు తగులుతాయేమో అని భయం వేస్తుంది. అందుకే తలదించుకొని అమ్మ వెనకాలే నడుచుకుంటూ వెళ్ళాను. నాలో భయం ఉంది. నేను ఎందుకు ఇలా చేశాను? మా అమ్మతోనే గొడవపడ్డాను. కానీ ఆమె చేసింది కరెక్ట్ కాదు. అందుకే నాలో ఓపిక నశించింది. అందుకే నేను అలా చేయవలసి వచ్చింది. నేను తొందరగా ఇంటికి చేరుకున్నాను. నా భార్య ఎంతో బాధతో అలమటిస్తుంది. నేను తనని అలా చూడలేకపోయాను. ఏమయ్యింది అని అడిగితే తను ఆందోళనతో నేను ఈ బాధను భరించలేకపోతున్నాను, నన్ను నేను చంపుకుందామనుకుంటున్నాను అంటూ ఏడ్చింది. నేను తన పరిస్థితిని చూడలేకపోయాను. వెంటనే అంబులెన్స్ని పిలిపించి తనని హాస్పిటల్కి తీసుకెళ్లాను. మాతో పాటు అమ్మ కూడా వచ్చింది. ఆమె చేసిన తప్పుకు సిగ్గుపడకుండగా ఆమె చెప్పిన మాటలపైనే స్థిరంగా గర్వంగా ఉంది. నేను అమ్మతో వీళ్ళ కోసం దేవునితో ప్రార్థించు అన్నాను. ఆమె నా వైపు కోపంగా చూసింది. నువ్వు నా తపస్సును భగ్నం చేశావు. ఇప్పుడు నువ్వు చాలా అనుభవిస్తావు. ఇంకొద్దిసేపట్లో నువ్వెవ్వరికీ నీ ముఖం చూపించుకోలేవు. ఆ దేవుని శాపం నీకు తగులుతుంది. నీకెలాంటి పిల్లవాడు పుడతాడంటే వాడిని చూసి ప్రపంచమంతా వణికిపోతుంది. అమ్మ మాట విని నేను ఆందోళన చెందాను. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. నేను ఎక్కడ అమ్మ శాపనార్థాలు తగులుతాయో అని భయపడుతూ ఉండేవాణ్ణి. కానీ నాకు మొట్టమొదటిసారిగా అనిపించింది, ఆ దేవుడు న్యాయం చేస్తాడు, న్యాయం వైపు నిలబడతాడు అని. ఆ దేవుడు కూడా ఎవరి వైపు న్యాయం ధర్మం ఉందో అతని మాటే వింటాడు. మా అమ్మ తన ద్వేషపు జ్వాలల వల్ల నా భార్యకు గాడిద మాంసం తినిపించింది. ఇప్పుడు జరగబోయే తమాషా చూడాలనుకుంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే హాస్పిటల్లో నాకు సంతానం పుట్టిందో ఆ రోజు హాస్పిటల్లో అమ్మ ఏడుపు పెడబొబ్బులు మొదలుపెట్టింది. అందరూ అమ్మ దగ్గరికి వచ్చేసరికి ఆమె తన కాళ్ళు గట్టిగా పట్టుకొని కూర్చొని ఉంది. అందరూ ఆమెకు ఏదో విషపురుగు లేదా జంతువు కరిచి ఉంటుంది అని చెప్పారు. కానీ హాస్పిటల్లో అలాంటివి ఎలా వస్తాయి అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ కాటు వల్ల మా అమ్మ కాలు మొత్తం నీలం రంగులో మారిపోయింది. అది ఎంతటి ప్రమాదానికి దారి తీసిందంటే చివరికి మా అమ్మ కాలు తీసేయవలసి వచ్చింది. లేకపోతే తన ప్రాణాలే పోయేవట. దేవుడు న్యాయం చేశాడు అనుకున్నారంతా. ఎలాగైతే అమ్మ దురుద్దేశంతో కీడు చెయ్యాలని అడుగు ముందుకు వేసిందో, ఇప్పుడు ఆ దేవుడు ఆ అడుగు వెయ్యలేని స్థితిలో అమ్మని తీసుకొని వచ్చాడు.
ఆమెకు అలాంటి శిక్షను విధించాడు. కానీ ఇప్పటికీ అమ్మకు తను చేసిన తప్పుకి బుద్ధి రాలేదు. ఆమె ఏం చెబుతుందంటే, ఇదంతా నీ అజాగ్రత్త వల్లే జరిగింది. నేనైతే అది దేవుడు శాపం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె ఒక అమాయకురాలి ప్రాణం బలి కొనాలి అనుకుంది. తనని తాను ఎందుకో బలవంతురాలుగా చేసుకోవాలనుకుంది. నా మొదటి సంతానాన్ని చంపేయాలనుకుంది. విచిత్రం ఏంటంటే ఇదంతా తను ఒక దొంగ బాబా చెప్పటం వల్ల చేసింది. తనను తాను బలవంతురాలుగా మార్చుకోవటానికి తప్పుడు దారిలో వెళ్ళింది. ఒకవేళ అమ్మ శాపం నాకు తగిలి ఉంటే, నాకు శిక్ష పడవలసి ఉంటే నా కొడుకు ఆరోగ్యంగా ఎలా పుట్టి ఉండేవాడు? ఆ బిడ్డ అంగవైకల్యంతో పుట్టి ఉండేవాడు. కానీ నా పిల్లవాడు ఎంతో ఆరోగ్యంగా అందంగా పుట్టాడు. ఆ దేవుడి దయ వల్ల ఇన్ని సంవత్సరాలు నిరీక్షించిన దానికి నాకు మంచి ఫలితాన్నిచ్చాడు. దోషికి శిక్ష కూడా వేశాడు. నేను ఇప్పటికీ మా అమ్మను ఎంతో అభిమానిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. ఎందుకంటే ఆమె ఎంతో ధైర్యవంతురాలు, కష్టపడే వ్యక్తిత్వం ఉన్న మహిళ. కానీ ఇప్పుడు ఆమె అవివేకంతో తనని తాను తప్పుదారిలోకి తీసుకెళ్ళింది. నేను మా అమ్మకి ఇప్పటికీ సేవ చేయాలనుకుంటున్నాను. కానీ ఆ దొంగ బాబా మా అమ్మ మనసును పూర్తిగా మార్చివేశాడు. ఈ కారణంగా మా అమ్మ నన్నే దోషిగా అనుకుంటుంది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి నాకు పరిష్కారం చెప్పండి. మా అమ్మకు ఏ విధంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి? ఆమె ఆలోచనలు ఏ విధంగా మార్చాలి? నాకిప్పటికీ మా అమ్మ అంటే భయమే. ఎందుకంటే నా పిల్లవాడికి తను మళ్ళీ ఏమన్నా చేస్తుందని. మీరే చెప్పండి, ఈ పరిస్థితులలో నేనేం చెయ్యాలి? మా అమ్మను ఒంటరిగా వదిలేయాలా? లేక నా భార్య పిల్లల్ని వదిలేయాలా? లేక మా అమ్మకు సేవ చెయ్యాలా? నాకు మీ సలహాలు చాలా అవసరం. నేను చాలా ఆందోళనలో ఉన్నాను. కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి. Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.